హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా జీడిపప్పు అయితే నానిపోయిందా లేదా అని ఇలా చూసుకుంటున్నానండి. జీడిపప్పు నానిపోతే మాత్రం మనకు పెద్ద బద్దలు వస్తుంటాయి. అలాగే ఈ నీళ్ళన్నీ ఫుల్గా వాష్ చేసి మనం తొక్కలు ఒలుచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పొరపాటున ఈ నీళ్ళు అయితే నేల మీద పడితే మనకి రంగు అది అయిపోతూ ఉంటుందండి. అందులోనూ మాది తెల్లగచ్చులు కదా. ఇంకా సరే నానిపోయండి, మొత్తం ఒలిచేసుకుంటున్నాను. ఇది మనం ఒలవడంలోనూ దాన్ని శుభ్రంగా వాష్ చేయడంలోనే మనకు కర్రీ తాలూకు ఇదైతే ఉందండి. ఈరోజు జీడిపప్పు కర్రీ అంటే ముందు రోజు ఉగాది ముందు రోజు ఎలా జీడిపప్పు ఒలుచుకున్నాము, ఎలా పెట్టుకున్నాము, ఎలా తయారు చేసుకున్నాము అన్నది ఈ లాగ్లో షేర్ చేస్తున్నాను. అంటే ఉగాది ముందు రోజు తర్వాత రోజు ఉగాదికి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అన్నది ఇందులో పెడుతున్నానండి. ఈ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా జీడిపప్పు అంతా మొత్తం తొక్కలన్నీ ఇలా ఒలిచేసుకోవాలండి. ఇది బాగుంటుంది కానీ దీనికి పెద్ద ప్రాసెస్ ఏంటంటే ఈ తొక్కలు ఒలవడమే అండి. మళ్ళీ మనకు పెద్దదిగా పనేనే అనిపిస్తూ ఉంటుంది. ఇగో ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా నీట్గా ఒలుచుకుని ఇలా పెట్టుకోవాలి. అక్కడక్కడ చిన్న రేసుల్లా కూడా ఉంటూ ఉంటుందండి. మొత్తం ఫైనల్గా మనం ఒలుచుకున్నాక కూడా ఇంకా జాగ్రత్తగా ఎక్కడెక్కడ ఉండిపోయా లేదా అని కూడా మనం చూసుకుంటూ ఉండాలి. కాకపోతే ఈరోజు ఇంకా దాన్ని స్టార్ట్ చేసుకుందామని చెప్పి నేను కొంచెం మా కోడలు కొంచెం ఇలా అయితే ఒలిచేసుకుని ఇంకా పెట్టేసుకుందామని ఉద్దేశంతో ఇంకా మొత్తం అయితే ఒలిచేసానండి. చూసారు కదా, ఆ జీడి నీళ్ళన్నీ కూడా మనం వాష్ చేసి మొత్తం తొక్కలంతా ఇలా తీసేస్తే మనకి జీడిపప్పు అయితే ఇలా ఉంటుంది. ఒక పళ్ళెంలో మనం ఇలా వేసుకుని మొత్తం సరిగ్గా ఉన్నాయా లేదా అన్నీ కూడా మనకి తొక్కలు వచ్చేసాయా లేదా అని ఒకసారి చూసేసుకుని ఇంకా నీళ్ళల్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఏంటండి జీడిపప్పు కర్రీ అంటున్నారు, అంత జీడిపప్పు తీసుకున్నారు ఏంటని అనుకుంటున్నారా? ఏం లేదండి, జీడిపప్పు కర్రీ ఉండిపోతేనే మాకు మొత్తం ఇలా బంగాళదుంప వేయకుండా చేయడం అంటేనే ఇష్టం అండి. జీడిపప్పు అయితే మొత్తం జీడిపప్పు కర్రీతోనే చేయడం మా అత్తగారికైనా అలవాటు అండి, నాకు అలాగే అలవాటు. ఇంకా మార్నింగ్ అయితే ఉగాది రోజు అయితే మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్కి ఈ లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా వంట చేద్దాము, పూజ అది చేసుకుందామని ముందు రోజే మామిడి కొమ్మలు అవి తెచ్చేసారండి. అవైతే అలా తోరణాల కింద పూజ గదికి బయట అన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాము. మార్నింగ్ అనగానే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కదండి. ఫస్ట్ తొందరగా పూజ చేసేసుకోవాలి, ఇలా వంట అయితే చేసేసుకోవాలని ఇంకైతే ఇంకా కంగారు కంగారుగా అయితే పొద్దున్న అన్నీ ఇంకా కానిచ్చుకుంటున్నానండి. మార్నింగ్ ఇంకా చూసేసరికి ఇప్పుడు ఇంకా వెలుగు అది రాలేదు, ఇంకా వీధి వెలుగులే అలా లైటింగ్స్ అయ్యి ఉన్నాయి. ఇంకా నేను చెప్పాను కదండి జీడిపప్పు కర్రీకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అవన్నీ, దానికోసం ఇంకా ఉల్లిపాయలు అవి కూడా సిద్ధం చేసుకుంటున్నాను జీడిపప్పు కర్రీ కోసం. ఇప్పుడు ఇంకా జీడిపప్పు కర్రీ చేద్దామని ఉద్దేశంతో ఫస్ట్ అయితే అన్నం అది పెట్టేసుకుంటున్నానండి. మార్నింగ్ రైస్ అయితే పెట్టేసుకుని కుక్కర్లో, తర్వాత ఇంకా జీడిపప్పు అది చేసుకుందాం అనుకుంటూ నిన్న రాత్రి నుంచి ఒలుచుకుంటేనే మనకి మార్నింగ్ లగ్గానే మనకి జీడిపప్పు కర్రీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చని ఆల్రెడీ షేర్ చేశాను కదా. ఇదే మనం ఎండది కూడా కొనేసుకోవచ్చండి, కాకపోతే అంత టేస్ట్ రాదు. ఈ సీజన్లో పచ్చి జీడిపప్పు వచ్చిన సీజన్లో ఇలా చేసుకుంటే మాత్రం మా మా ఊర్లో ఇది అలవాటండి, అది సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడాను. ఎందుకంటే ఇలాంటి సీజన్లో అంటే ఈ రెండు నెలల్లోనే ఇది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇంకా మార్నింగ్ అయితే జీడిపప్పు సంగతి చూద్దామని ఇంకొచ్చేసాను.
రాత్రి నీళ్ళల్లో వేసింది చూసారు కదా, ఇంక ఇలా బద్దలయ్యి మనకి ఇలా ఉంటాయి. ఇది మొత్తం ఇంకా బంగాళదుంప కూడా వేయకుండా మేము చేసుకుంటామండి, వేరే కర్రీ ఏది కూడా కలపము. ఇది ఒకవేళ ఉన్నా కూడా రాత్రికి పుల్కాలు కానీ లేకపోతే చపాతీలతో కానీ అలా కూడా బాగుంటుందండి. ఈ కర్రీ దేంట్లో అయినా తినేస్తూ ఉంటారు. ఇంకా సరే మొత్తం ఇంకా రాత్రి కూడా కడిగాను కదండి, మార్నింగ్ లెగిసాక కూడా కొంచెం కడిగేసాను. అంత బాగా కడుక్కుంటేనే మొత్తం జీడంతా వదిలి మనకి శుభ్రంగా వస్తుందండి. ఇంకా కర్రీ చేద్దామని ఉద్దేశంతో ఇంకా ఉల్లిపాయలు అవి కోసుకున్నానండి, ఎల్లుల్లిపాయలు అయితే ఒలుచుకున్నాను ఆనియన్ పేస్ట్ కోసం. ఇది ఆనియన్ మసాలా పేస్ట్ అనుకుంటామండి. ఇది తయారు చేసుకుంటే మనం ఇంచుమించు ఒక నాలుగైదు కర్రీలకి ఈజీగా కూడా మనం ఏది కావాలంటే అది ఉల్లిపాయలు అప్పటికప్పుడు మనకు కొయ్యకుండా ఈ పేస్ట్ వేసుకుని మనం వెజిటేబుల్ యాడ్ చేసుకుంటే మనకి ఈజీగా రెడీ అయిపోద్ది. ఇంక ఇందులో వెల్లుల్లిపాయలతో పాటు అల్లం ముక్కలు కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇలా ధనియాలు, కొంచెం జీలకర్ర, కారం, ఉప్పు వేసుకుని మనం గ్రైండ్ చేసేసుకుని ఉంచుకుంటే వారం రోజులు కూడా నిలవ ఉంటుందండి. ఇగోండి ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, ఉల్లిపాయలు, అల్లం అన్నీ కూడా మనం ఇలాగ వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అన్నీను. మూడు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని దీన్ని మెత్తని పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చేసి పెట్టేసుకుంటే ఇది ఫ్రిడ్జ్లో వారం రోజులైనా నిలవ ఉంటుందండి ఇలాగా. ఇప్పుడు ఇంక నేనైతే జీడిపప్పు కర్రీ కోసం ఇంకా వాడదామని చెప్పి ఉద్దేశంతో ఇది తయారు చేసుకున్నది. మొత్తం ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తానండి. ఇప్పుడైతే రెండు పొయ్యిలు వెలిగించుకుంటున్నాను. ఒక పక్క ఒక మూకుడు, ఒక పక్క ఒక ప్యాను పెట్టుకుంటున్నానండి. అంటే మన ఆనియన్ పేస్ట్ అది వేగించడానికి ఒక మూకుడు పెట్టుకుంటున్నాను. ఇంకో పక్క జీడిపప్పు కూడా మనం లైట్గా నేతిలో ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఆ నీరు అది కొంచెం జీడిపప్పులో ఉన్న నీరు మనం నానపెడుతూ ఉంటాం కదా, ఆ నీరు ఎగిరి వచ్చినప్పుడే మనకి టేస్ట్ బాగుంటుందండి. అలా మనం డైరెక్ట్గా ఈ ఆనియన్ పేస్ట్లో వేసి ఉడకపెట్టేస్తే ఆ టేస్ట్ బాగోదు. అందుకని ఒక మూడు స్పూన్ల నెయ్యి దాకా వేసుకుని నేను ఆల్రెడీ కడిగి పెట్టుకున్న జీడిపప్పుని ఇందులో కొంచెం జస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఆ నీరు వస్తుందండి బయటికి, జీడిపప్పులో ఉన్న వాటర్ లైట్గా వస్తుంది. అది వచ్చి బ ఎగిరినంత వరకు మనం కొంచెం జీడిపప్పు లైట్గా ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఇంకా ప్యాన్లో నేను మొత్తం జీడిపప్పు అయితే వేసుకుంటున్నానండి ఇలాగా. ఇప్పుడు ఈ టైప్ ఆయిల్ మనకు మరిగే లోపల మనం కొంచెం జీడిపప్పు సంగతి ఇలాగా కొంచెం మనం ఆయిల్ ఎగిరినంత వరకు, అదే నీరు ఎగిరినంత వరకు మనం ఉంచుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఈ ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని బాగా మనం ఏగించేసుకోవాలండి. ఈ సీజన్ అనగానే కాజు కర్రీకి బాగా లోటే ఉండదని చెప్పుకోవాలండి. ఇలాంటివన్నీ కూడా అంటే కొంచెం మనకి పది రూపాయలకి నాలుగు ఐదు అలా వస్తూ ఉంటాయి. అవి మనం ఈ సీజన్లో కొనుక్కొని ఎండపెట్టుకుంటే సంవత్సరం పొడుగున కూడా నిలవ ఉంటుంది. ఆనియన్ పేస్ట్ కూడా బాగా మనం వేగించాలండి, లేకపోతే పచ్చివాసన వస్తూ ఉంటుంది. దీన్ని బాగా మొత్తం నీరంతా ఎగిరిపోయి కలర్ కూడా చేంజ్ అయ్యే టైంకి మనం యాడ్ చేసుకోవాలి ఏ వెజిటేబుల్ అయినా సరే. ఇప్పుడు నేను వేస్తున్న జీడిపప్పు అయినా సరే, అందుకని రెండు ఒకే పక్క రెండు ఒక పక్క ఇది ఒక పక్క అది పెట్టేసుకుని ఇలా ఇంక ఇది అది కూడా వేగించుకుంటున్నాను. ఆల్రెడీ జీడిపప్పులో కూడా వాటర్ కొంచెం దిగిపోతుందండి, మనం నెయ్యి వేసినప్పుడు ఇలా వేడికి కొంచెం దిగుతూ ఉంటుంది. ఆ వాటర్ అంతా ఎగిరినంత వరకు కొంచెం జీడిపప్పు ఇలా మనం మెల్లిగా కలపాలండి, లేకపోతే మళ్ళీ పగిలిపోతే ముక్కలైపోతూ ఉంటుంది. పాళంగా వేస్తేనే బాగుంటుంది. ఇంకా చూసారు కదా, ఆనియన్ పేస్ట్ కూడా బాగా దగ్గర పడిపోయినంత వరకు మనం వేగించుకోవాలి ఇలాగా. ఇదిగో చూసారు కదా, ఇది జీడిపప్పు కూడా మనం కొంచెం నీరు అది ఎగిరినంత వరకు మనం చూస్తూ కలుపుకోవాలండి. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేకపోతే ఆ పీసెస్ పీసెస్లా అయిపోయినా మెత్తగా అయిపోయినా మనకి మళ్ళీ కర్రీ టేస్ట్ ఉండదు. ఇంకా రెండు అయితే ఒక పక్క ఇలా చేసేసుకుంటున్నాను. ఇవాళ ఉగాది కదండి, ఇంకా పచ్చడి చేసుకోవాలి, ఉగాది పచ్చడి. ఒక పక్క ఇది వేగించుకుంటూనే పూజకు కూడా అన్నీ సర్దుకుంటున్నాము. ఉగాది పచ్చడి చేసుకుని అది ఆరగింపు చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఉన్న నీరంతా ఆనియన్ పేస్ట్లో నీరంతా ఎగిరిపోయి బాగా డార్క్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు చేంజ్ అయినంత వరకు ఉంచుకోవాలి. ఇంకా ఉగాది పచ్చడి కోసం కొంచెం అరటిపళ్ళు అయితే తీసుకున్నామండి, మామిడికాయ ముక్కలు తీసుకున్నాము. ఇందులో కొంచెం వేప పువ్వు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకి షడ్రుచులు అంటాం కదా, అన్ని రకాలు మనకు ఉంటేనే మన జీవితం ఫుల్ఫిల్ అవుతుంది అంటూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడాను. ఇలా ఉగాది నాడు ఇలాగ బెల్లం, మామిడికాయ ముక్కలు, అరటిపండు, వేప పువ్వు, కొంచెం చింతపండు ఇలా మనం వేసుకుని ఇది మా ఉగాది పచ్చడి మేమైతే ఇలా తయారు చేసుకుంటామండి. కొంచెం ఇందులో ఉప్పు వేసుకుంటాము. మనకు అన్ని రకాల రుచులు కావాలి అంటుంటారు కదా, ఇంకా ఆరగింపుకి అయితే అది నేను చేసి మా వారికి అయితే ఇచ్చేసానండి. ఇంక ఇప్పుడు కర్రీ కోసం అయితే జీడిపప్పు దీంట్లో ఇలాగా ఆనియన్ పేస్ట్ ఇలా యాడ్ చేసుకుంటూ మనం ఒక్క విజిల్ వచ్చినంత వరకు ఇది ఉడకపెట్టుకోవాలి. చూసారు కదా, ఈ రంగు డార్క్ కొంచెం బ్రౌన్ కలర్ రాగానే మనం ఇలా రెండు కలిపేసుకోవాలి. ఇలాగే ఏ వెజిటేబుల్ వేసినా కూడా ఇలాగేనండి ప్రాసెస్. ఇంకా ప్రెషర్ ప్యాన్లో రెండు కలిపేసి ఇప్పుడు ఉడకపెట్టడానికి కొంచెం వాటర్ అయితే మునిగినంత వరకు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇప్పుడు చూసారు కదా, వాటర్ అయితే నేను ఇలా వేసుకున్నాను హెల్తీగా. మనకి మొత్తం జీడిపప్పు ఆనియన్ పేస్ట్ మొత్తం కలిసిపోయినట్టు ఇలా మనం ఉప్పు అది ఇప్పుడే చూసుకుని మూత పెట్టేసుకుని ఒకే ఒక్క విజిల్ వరకు ఉంచేసుకోవాలండి. ఇంకా దీన్ని విజిల్ పెట్టేసి ఇంక వదిలేసానండి. ఇంకా పూజ గదిలోకి అయితే వచ్చేసాను ఆరగింపు కోసం అన్నీ చేసుకుని. ఇంకా నేను కూడా ఉగాది పచ్చడి ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఇంకేం తినకుండా ఉగాది పచ్చడి ఫస్ట్ స్టార్టింగ్ తిన్నాక మనం ఇంకేదైనా టేస్ట్ చూస్తాం కదా, దానికోసం ఇంకా తీర్థం ఉగాది పచ్చడి అన్నీ కూడా ఇలా చే తీసుకోవడానికి ఇంకా పూజ గదిలోకి అయితే వచ్చేసానండి. కులశేఖర ఆళ్వార్ గురించి నాకు ఈరోజు చెప్పాలనిపించిందండి. ఎందుకు దేనికి అనుకుంటున్నారా? ఎందుకంటే ఎవరైనా సరే వెంకటేశ్వర స్వామి విగ్రహం చూస్తూ అలా ఉండి అలా దర్శించుకుంటూ వెళ్ళిపోయేవారంటండి. కాకపోతే కులశేఖర ఆళ్వార్ అంటే మనకి ఎలా వచ్చింది, ఎలా పేరు వచ్చిందని అనుకుంటూ ఉంటాం కదా. కులశేఖర ఆళ్వార్ మాత్రం అలా ఆ గట్టు దగ్గరే నిలబడిపోయి కన్నీరు కారుస్తూ వెంకటేశ్వర స్వామిని చూస్తూ, ఎంతసేపు నిలబడుతున్నావు నాయన, నిన్నెవరూ అడగడం లేదు, బాగున్నావా, ఎంతసేపు నిలబడుతున్నావు, కాళ్ళు నొప్పి పెట్టడం లేదా అని అడుగుతారంటండి. మనమందరూ ఒక కోణంలో చూసినా కులశేఖర ఆళ్వారు మాత్రం ఆ కోణంలో చూసినందుకు అందుకు మెచ్చుకుంటూ కులశేఖర పడి అని అంటూ ఉంటారంటండి తిరుమల వెళ్ళినప్పుడు. ఇంకా విజిల్ అయితే నాకు వచ్చేసింది ఇప్పుడు. ఇంకా విజిల్ వచ్చేసాక దీన్ని మీకు తీసి చూపిస్తాను ఇప్పుడు. చూసారు కదండి, ఇలా ఒక్క విజిల్ రాగానే మనం తీసేసుకోవచ్చు. ఒక్క విజిల్కే కొత్తలో అయితే ఉడికిపోతుందండి. కొంచెం నిలవ పప్పు అయినా సరే మనం రెండు మూడు విజిల్స్ పెట్టాల్సి ఉంటుంది. ఇలా పచ్చిపప్పు అప్పటికప్పుడు అంటే సీజనల్లో దొరికిందా మాత్రం ఒక్క విజిల్కే చాలండి, లేకపోతే మెత్తగా అయిపోతూ ఉంటుంది. అలా మెత్తగా అయిపోతే మనకు తిన్నట్టు ఉండదు కదా. అందుకు ఈ ఈరోజు ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎందుకు పొయ్యి వెలిగిస్తున్నాను అనుకుంటున్నారా, ఇంకా వాటర్ ఏమైనా కొంచెం దగ్గర పడాల్సింది ఉంటే ఇప్పుడు దగ్గర పడిపోద్దండి మనం విజిల్ పెట్టాక తర్వాత తీసి చూసాక. ఎందుకంటే మనం కొంచెం వాటర్ వేసి ఉంటాం కదా, దాన్ని మొత్తం నీరంతా ఎగిరిపోయి నూనె పైకి తేలినంత వరకు ఇంకొక సెకండ్ అదే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మనం బయట ఉంచుకుంటే సరిపోద్దండి. అంటే ఉడక స్టార్ట్ అయ్యి చూసారు కదా, ఇదంతా మనకి జీడిపప్పు ఉడికిపోయాక మళ్ళీ నీళ్లు కొంచెం దగ్గరికి పడిపోయాక మనం తీసేసుకోవడమే. ఇది సర్వ్ చేసుకోవడానికి ఈజీగా అయిపోద్ది. చూసారు కదా, ఇంక ఉడక స్టార్ట్ అయినా ఒక ఐదు పది నిమిషాలు ఇలా ఉంచుకుని తీసేసుకోవడమేనండి. టేస్టీ టేస్టీ మా సైడ్ అంటే మా విజయనగరం సైడ్ కాజు కర్రీ అంటే జీడిపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. ఉగాదికి ఎప్పుడు స్పెషల్గా చేసుకుంటూ ఉంటాము. ఉగాదిలో సీజన్ కాబట్టి ఇది కంపల్సరీగా ఉగాది రోజు జీడిపప్పు కూరతోనే స్టార్ట్ చేసుకుంటూ ఉంటామండి. దానికోసం ఇంక ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే కూర మాత్రం చూపిస్తున్నారు, ఉగాది రోజు పలారాలు పచ్చళ్ళు అవి ఏమీ లేవా అని అనుకుంటున్నారా? అంటే బొబ్బట్లు అవి ఆర్డర్ ఇచ్చానండి. ఇంతకుముందు మీకు షేర్ చేశాను కదా పులిహార అదిను, పులిహారతో పాటు మేము బొబ్బట్లు అయితే ఆర్డర్ ఇచ్చేసుకున్నాం స్వీట్ అదిను. మాకు అమ్మంగారు ఉంటారని చెప్పాను కదండి, అమ్మంగారు సూపర్గా బొబ్బట్లు అవి తయారు చేస్తూ ఉంటారు. ఇంకా కాల్ అయితే వచ్చింది, బొబ్బట్లు అయితే తె పంపించారండి. ఇదిగోండి బొబ్బట్లు అయితే ఇలా జ్యూసీ జ్యూసీగా టేస్టీ టేస్టీగా బొబ్బట్లు అయితే రెడీ అయిపోయి ఆవిడ మడిగా చేస్తూ ఉంటారు. చాలా బాగా చేస్తారండి. మనం ఇంట్లో ఎంతైతే మనం ఎలా చేసుకుంటామో దానికి రెట్టింపు టేస్ట్తో, దాని రెట్టింపు రుచితో శుచితో పాటు అన్నిటితో కూడా బాగుంటుందండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా మెత్తగా బాగా చేస్తూ ఉంటారు. ఇంట్లో మనం ఎలా చేసుకుంటామో అదే ఫు లాగే వాడుతూ అన్ని రకాలు కూడాను అలా తయారు చేస్తూ ఉంటారు. పెసరపప్పుతో పూర్ణం చేసుకుంటూ ఉంటాము, మైదా పిండి పైన ఒత్తుకోవడానికి పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా పులిహార బొబ్బట్లు అయితే ఇంక ఇలా రెడీ అయిపోయింది. మేము చేసుకున్నది ఇందులో షేర్ చేసాము, ఎలా చేసుకున్నాం ఉగాది అన్నది. ఇంకా మాకైతే మామూలుగా ఉగాది పచ్చడి అయితే ముందు వేసేసుకుంటాం కదండి, తర్వాత ఇది కూడా అప్పుడు టేస్ట్ చూస్తాం ఇంకేదైనా కూడాను. పచ్చడి ముందు టేస్ట్ చూసాక ఉల్లి మనం చేసి పెట్టుకున్న స్వీట్ అయినా సరేనండి, కర్రీ అయినా సరే, భోజనాలైనా సరే, ఇలా పులిహార అయినా సరే అది తర్వాత తింటూ ఉంటాం. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ మనం అన్ని రుచులతో మనం తింటామని అనుకుంటాం కదా. ఇంకా సాయంత్రం అయితే రెడీ అయిపోయి ఇంకా కోవిల్కి వెళ్దామని చెప్పి ఇంకా రెడీ అయిపోయామండి నేను మా కోడలును. ఇంకా సాయంత్రం అనేసరికి టెంపుల్కి వెళ్తూ ఉంటాం ఎప్పుడు కూడాను. ఈ సంవత్సరం అంతా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అనుకుంటూ ఎప్పుడూ వెళ్తూ ఉంటామండి. అలాగే ఈరోజు కొన్ని పిక్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా కోవిల్కి రెడీ అవుదాను, ఇంట్లో దీపం అది పెట్టుకుంటున్నాను, లైట్లు అది వేసుకుంటున్నాను. పంచాంగ శ్రవణం మనం వింటూ ఉంటాం కదా, వింటే మనకి అన్నీ మనకి శుభాలే అనుకుంటాము. అలాగే ఈరోజు ఇంకా రెడీ అయ్యి నేను మా కోళ్ళు ఇంకా కోవిల్కి వెళ్దామని చెప్పి ఇంకా రెడీ అయితే అవుతున్నామండి. పంచాంగ శ్రవణం ఎవరు విన్నా సరే మంచిది అంటూ ఉంటారండి. ఈరోజు మాత్రం అలా ఎవరు శ్రవణం చేసినా మనం వినొచ్చు, మనం టీవీలో అయినా వినొచ్చు. కోవిల్ దర్శనం అంటే మనకు భగవంతుడి దర్శనం అయితే ఇంకా మంచిది అంటూ ఉంటారు. దానికోసం ఇంక రెడీ అయ్యి ఇలా వెళ్తున్నామండి. చూసారు కదండి ఇవాళ వీడియో అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు ఎలా చేసుకున్నారు ఉగాది అన్నది కూడా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఇవాళకి ఇదేనండి వీడియో.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.